బయట నుంచి చూస్తే ఈ భారతదేశంలో ఉన్న మధ్యతరగతి కుటుంబ ప్రజలు నేడు ప్రతిదీ భరించగలరు. ఇలా ఇల్లు కొనడం, కార్లు కొనడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మరియు విదేశీ పర్యటనలు, ఇంకా కొత్త ఫోన్లు, ఇంకా ల్యాప్టాప్లు, ప్రతిదీ. ఒక్క మాటలో చెప్పాలంటే అందరికీ మంచి రోజులు వచ్చాయన్నమాట. అలా ఉంటుంది. కానీ ఈఎంఐ లాంటివి కానీ లేకపోతే చాలామంది వీటిని భరించలేరేమో. ఇది మాత్రం నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా, మీకు నచ్చినా నచ్చకపోయినా సరే, భారతదేశం మధ్యతరగతి ఒక ఈఎంఐ తరగతిగా మారింది. మీరు చూసేది, అనుభవించే ప్రతి ఆనందం కూడా మీకు 12 సులభమైన ఈఎంఐలు లేదా వాయిదాలలో అందుబాటులో ఉంటుంది. యాక్చువల్లీ ఈ ఈఎంఐలు మన కలలు నెరవేర్చడానికి సహాయపడుతుంది. కానీ ఈ ఈఎంఐలలో వడ్డీ అనేది ఒకటి ఉంటుంది. ఈ వడ్డీ ఇది మన మనశ్శాంతిని ఇంకా ప్రశాంతతను కూడా నాశనం చేసేస్తుంది. ఒకదాని తర్వాత ఒకటిగా భారతీయుల మధ్యతరగతి కుటుంబాలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయి. ఈ ఊబి నుండి బయటపడడం చాలా కష్టం. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనలోని చాలామందికి మనం ఈ ఉచ్చులో బాగా లోతుగా చిక్కుకుంటున్నామని తెలియకపోవచ్చు. నిజానికి ఒక ఈఎంఐ ముగిసే లోపు మరొకటి స్టార్ట్ అవుతుంది. ఒక అప్పు కట్టడం పూర్తవగానే మళ్ళీ మనకు ఏదో ఒక అవసరం పడుతుంది. దానికోసం మళ్ళీ మనం అప్పు చేయాల్సి వస్తుంది. ఈ మధ్య మన అవసరాలను తీర్చుకోవడం కోసం క్రెడిట్ కార్డ్స్ అందుబాటులోకి వచ్చాయి అందరికీ. మన అవసరాల కోసం వాటిని వాడుతున్నాం. ఒక క్రెడిట్ కార్డ్ యూజ్ చేసినాక అది మళ్ళీ క్లియర్ చేయడానికి రెండో క్రెడిట్ కార్డ్ని యూజ్ చేసి ఫస్ట్ క్రెడిట్ కార్డ్ యొక్క అమౌంట్ క్లియర్ చేస్తున్నాం. ఈ సెకండ్ క్రెడిట్ కార్డు క్లియర్ చేయడానికి మళ్ళీ థర్డ్ క్రెడిట్ కార్డ్ యూజ్ చేస్తున్నాం. 2022 నుండి నేటి వరకు కేవలం 3 సంవత్సరాల్లో ఇండియా యొక్క క్రెడిట్ కార్డ్ యూసేజ్ 50% పెరిగింది. గత 2 సంవత్సరాలలో భారతదేశంలో సగటు ప్రతి ఇంటికి అప్పు 3.9 లక్షల నుండి 4.8 లక్షల వరకు పెరిగింది. సింపుల్గా చెప్పాలంటే ఇండియాలో ప్రతి కుటుంబం సగటున సుమారు 5 లక్షల అప్పును కలిగి ఉన్నారన్నమాట. ఈ చేసిన అప్పు వ్యాపారాలు చేయటానికో లేదా ఆస్తులు పెంచుకోవటానికో కాదు. ఎందుకంటే వాళ్ళు తమ ఇంటిని గడపడానికి, ఫోన్స్ వాడడానికి, వైద్య ఖర్చులకు భరించడానికి ఈ చేసిన అప్పులను ఉపయోగిస్తున్నారు. స్కూల్ ఫీజులు కట్టడానికి కూడా అప్పు తీసుకుంటున్నారు. ఈ కారణాల వల్ల నేడు భారతదేశంలో ఉన్న ప్రతి గృహ అప్పు మన జీడిపిలో 42%కి చేరుకుంది. 2015లో 10 లేదా 10 సంవత్సరాల క్రితం ఈ సంఖ్య కేవలం 26% మాత్రమే ఉంది. అలాగే మీరు ఇంటి పొదుపులను పరిశీలిస్తే ఈరోజు మన పొదుపులు గత 50 సంవత్సరాలలో అత్యల్పంగా ఉన్నాయి. పరిస్థితి చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. కొంత డబ్బు కూడా ఆదా చేసుకోలేకపోతున్నాం మనం. ఈరోజు మనం ఈ అప్పులు ఉచ్చుని ఎంత సింపుల్గా తీసుకున్నామంటే మనం సరిగ్గా దాన్ని గుర్తించలేకపోతున్నాం, దాని నుండి తప్పించుకోలేకపోతున్నాం కూడా. ఈ కథ కేవలం ఒక ఇంటికే మాత్రమే పరిమితం కాలేదు. నేడు భారతదేశంలో ఉన్న ఇల్లు, దుకాణాలు, కర్మాగారాలు, అలాగే ప్రభుత్వం కూడా ఈ అప్పులపైనే నడుస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీవ్ర అప్పుల్లో కూరుకుపోయాయి.
సగటు అప్పు GSDPకి అంటే 2014లో చూస్తే 22% ఉన్న స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి నిష్పత్తి నేడు అది 28% కంటే ఎక్కువగా ఉంది. ఇక్కడ సమస్య ఏంటంటే రాష్ట్రాలు భారీగా అప్పులు చేస్తున్నాయి. ఈ అప్పుల ద్వారా ఏం చేస్తున్నారంటే పెట్టుబడులు అయితే పెట్టడం లేదు, కానీ వారు రోజువారీ ఖర్చులను నిర్వహిస్తున్నారు, జీతాలు చెల్లిస్తున్నారు, ఇంకా పథకాలకే ఈ అప్పుల ద్వారానే సమకూరుస్తున్నారు. ఇది రాష్ట్రాలకే పరిమితం కాల, భారతదేశ జాతీయ రుణం విషయంలో కూడా నేడు అదే సమస్య ఉంది. భారతదేశ గవర్నమెంట్ అప్పు నేడు జీడిపిలో 81%కి చేరుకుంది. 2014 నుండి భారత ప్రభుత్వ అప్పు 3 రెట్లు పెరిగింది ఇప్పటికి. నిజంగా చెప్పాలంటే ఇది భారతదేశంలోని కుటుంబాల గురించి లేదా భారత గవర్నమెంట్కి సంబంధించినదిగా మాత్రమే కాదు. నేడు ప్రపంచవ్యాప్తంగా రుణ సంక్షోభం తీవ్రమవుతుంది. నేడు ప్రపంచం $251 ట్రిలియన్ అప్పులో ఉంది. ప్రపంచ జీడిపి మొత్తం చూస్తే $107 ట్రిలియన్ మాత్రమే. ఈ అదనంగా ఉన్న అప్పు ప్రపంచం ఎంతకాలం తట్టుకోగలదో చెప్పడం కష్టమే. నేడు ఈ అప్పు మనందరికీ ప్రమాదకరంగా మారింది. అది వ్యక్తిగత ఆర్థికమైనా లేదా ప్రపంచ ఆర్థికమైనా సరే. ఈరోజు ప్రతి ఒక్కరూ అప్పుల్లో ఉన్నారు. ఈ అప్పులే ఇంటిని, ప్రపంచాన్ని నడిపిస్తున్నాయి. కానీ అంత అప్పు ఉన్నప్పుడు ముగింపు అంత సంతోషంగా ఉండదు. కాబట్టి మనం మిస్టర్ మాస్క్ ఛానల్లో ఈ దారుణ సంక్షోభాన్ని విశ్లేషించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం, ఇది ఎంత లోతైనది అని. ముఖ్యంగా భారతీయ మధ్యతరగతికి ఈ సమస్య ఎంత తీవ్రంగా మారిందో పరిశీలిస్తే, ఈ అప్పుల ఊబి నుంచి బయటపడటానికి మనం ఏం చేయాలి, మనం ఏ విషయాల గురించి జాగ్రత్తగా ఉండాలి, ఈ రుణభారాన్ని మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా ఎదుర్కొంటున్నాయి, మరియు మొత్తం ప్రపంచం అంతా అప్పుల్లో ఉంటే మనం ఈ అప్పును ఎవరికి చెల్లిస్తాము? ఇది గుర్తుపెట్టుకోండి. సంక్షోభ సమయాల్లో అనేక దేశాలు, వ్యాపార సంస్థలు రుణ ఉపశమనం, రుణమాఫీని పొందుతాయి. కానీ మధ్యతరగతి సామాన్యులకు ఎటువంటి రాయితీలు ఉండవు. మధ్యతరగతి ప్రజలకు వారి నెలవారీ బడ్జెట్ను నిర్వహించడం చాలా కష్టం. అటువంటి పరిస్థితుల్లో వైద్య అత్యవసర పరిస్థితి ఏర్పడితే మీ పరిమిత బడ్జెట్ నాశనం అయిపోతుంది. అటువంటి గడ్డి పరిస్థితులను నివారించడానికి బీమా మీకు ఉత్తమ ఎంపిక అని నేను చెప్తాను. నేటి ఆర్థిక పరిస్థితుల్లో వైద్య బీమా అనేది ఇకపై ఒక ఎంపిక కాదు, ఒక బాధ్యత. మీరు రెండు ముఖ్యమైన బీమాలను కొనుగోలు చేయవచ్చు, ఆరోగ్య బీమా మరియు టర్మ్ బీమా. వీటి ద్వారా మీరు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని మరియు మీ భవిష్యత్తును సురక్షితంగా ఉంచుకోవచ్చు. ఆరోగ్య బీమాతో రేపు వైద్య అత్యవసర పరిస్థితి ఏర్పడింది అనుకోండి, మీరు బీమా సాయంతో లక్షల విలువైన ఖర్చులను భరించవచ్చు. నెలకు 400 రూపాయలు లేదా 500 రూపాయల ప్రీమియంతో మీరు లక్షల నుండి కోట్ల వరకు కవర్ పొందవచ్చు. మీరు క్లెయిమ్ సపోర్ట్ మరియు రిలేషన్షిప్ మేనేజ్మెంట్ వంటి సౌకర్యాలను కూడా పొందుతారు. ఇప్పుడు మనం టర్మ్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడుకుంటే అది బీమా యొక్క స్వచ్ఛమైన రూపం. మీకు అనుకోనిది ఏదైనా జరిగితే ఇది మీ కుటుంబాన్ని ఆర్థికంగా సురక్షితంగా ఉంచుతుంది. ఇక్కడ కూడా 400 లేదా 500 రూపాయలతో నెలవారీ ప్రీమియం కోట్ల విలువైన కవరేజ్ని అందిస్తుంది. ఇది మీ ఇంటి మరియు విద్యా ఖర్చులకు సహాయపడుతుంది. ముఖ్యంగా మీరు ఈ బీమాను ఎంత చిన్న వయసులో కొనుగోలు చేస్తే మీరు చెల్లించే ప్రీమియం ధర అంత తక్కువగా ఉంటుంది.
ఇది జీవితాంతం లాక్ చేయబడుతుంది. మీరు మంచి విశ్వసనీయ కంపెనీలను వెతికి ఏది మంచిదో చూడండి, వాటి ప్రయోజనాలను చూడండి. ఇప్పుడు GST కూడా 0%కి తగ్గించబడింది కాబట్టి పొదుపు మరింత ఎక్కువగా ఉంటుంది. మీరు ఆన్లైన్లో కానీ కొనుగోలు చేస్తే మీకు 15 నుంచి 25 వరకు తగ్గింపు కూడా లభిస్తుంది. ఆర్థిక అంశాలు మరియు ప్రపంచ ఆర్థికం గురించి చర్చించే ముందు మన ఇంటి స్థితిని సరళంగా చూద్దాం. గత నెలలోనే ప్రభుత్వం GST రేట్లను హేతుబద్ధీకరించారు. చాలా వినియోగ వస్తువులపై GST రేట్లు తగ్గించబడ్డాయి. సీజన్లో ధరలు కాస్త తగ్గుతాయనే ఆలోచన ఉంది. వినియోగదారులు కొంచెం ఎక్కువ ఖర్చు చేస్తారు. దీనివల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఆర్థిక వ్యవస్థకు ఊతం లభిస్తుంది. కొన్ని నెలల క్రితమే ఆదాయపు పన్ను మినహాయింపును కూడా గవర్నమెంట్ 12 లక్షలకు పెంచారు. ఇది దేనికి అంటే మళ్ళీ ప్రజల వద్ద ఉన్న ఖర్చు చేసే ఆదాయం వారు ఖర్చు చేసే కొద్ది మొత్తం దానిని ప్రోత్సహించడానికి అనే ఆలోచన ఉంది. తద్వారా వారు ఎక్కువ ఖర్చు చేస్తారు. ఆర్థిక వ్యవస్థకు ఒక ఊపునిస్తుంది. ఎందుకంటే భారతదేశంలో గత 10 సంవత్సరాలలో, ముఖ్యంగా గత 5 సంవత్సరాలలో ఉద్యోగులకు జీతాలు పెరగలేదని ప్రభుత్వానికి తెలుసు. కానీ వస్తువుల రేట్స్ చాలా పెరిగాయి. ఇప్పుడు 2015 లేదా 2020 ఆదాయంతో 2025లో ఇంటిని నడపడం దాదాపు అసాధ్యం అయిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో విచక్షణతో కూడిన ఖర్చును మర్చిపోండి. అవసరమైన ఖర్చులకు కూడా ప్రజల వద్ద ఎక్కువ డబ్బు మిగిలి ఉండదు. దానికి తోడు కోవిడ్ వచ్చిన తర్వాత లక్షలాది మంది నిరుద్యోగులుగా మారారు. ఆర్థిక వ్యవస్థ ఇరుకుగా మారింది. ఈ పరిస్థితిని గుర్తించిన ప్రభుత్వం మొదట రుణాల ద్వారా వ్యాపారాలకు సహాయం చేయడం ప్రారంభించింది. అదనంగా వ్యక్తిగత ఫైనాన్స్ మరియు లోన్స్ తీసుకోవడం మరియు లోన్స్ ఇవ్వడంపై పరిమితులు సడలించబడ్డాయి. ఫలితంగా వెంటనే రుణ యాప్లు బాగా ప్రాచుర్యం పొందాయి. దీనివల్ల ప్రజలు తమ మొబైల్ ఫోన్లను ఉపయోగించి సులభంగా రుణాలు తీసుకునేందుకు వీలు ఏర్పడింది. కానీ ఈ కంపెనీలు దానిపై ఏకపక్ష వడ్డీని వసూలు చేయడం ప్రారంభించాయి. కోవిడ్ మహమ్మారి వచ్చిన సంవత్సరాల తర్వాత కూడా ఇలాంటి వేల సంఖ్యలో లోన్ యాప్లు ఉన్నాయి. మరి ప్రతిరోజు ప్రజలు వేధింపులకు గురవుతున్న కేసులు కూడా మీరు చూస్తూ ఉంటారు. వాళ్ళు ఒకవేళ రుణాన్ని మొత్తాన్ని తిరిగి చెల్లించలేకపోవడంతో రుణ కంపెనీలు వారిని బహిరంగంగా అవమానిస్తున్నారు. కోవిడ్ తర్వాత ఆర్థిక వ్యవస్థ తిరిగి గాడిన పడటం ప్రారంభించినప్పుడు బ్యాంకులు కూడా క్రెడిట్ కార్డులను మరింత సులభంగా జారీ చేయడం ప్రారంభించాయి. పాఠశాలలు తెరుచుకోవడం ప్రారంభించాయి. కార్యాలయాల పనులు ప్రారంభమయ్యాయి. ఖర్చులు పెరగడం ప్రారంభించాయి. కానీ జీతాలు మాత్రం అలాగే ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు రోజువారీ పనులు నిర్వహించడానికి మళ్ళీ అప్పులు తీసుకోవడానికి దిగుతున్నారు. కాబట్టి ఒకవైపు లోన్ యాప్ ఉంది, మరోవైపు లోన్ ఉంది, మరియు దానిపై క్రెడిట్ కార్డులు కూడా ఉన్నాయి. మీరు ఈ విషయాలన్నింటిని ఇప్పుడు గమనిస్తే భారతీయ మధ్యతరగతి కుటుంబాలలో 5 నుండి 10% ఇప్పటికే అప్పుల ఊబిలో చిక్కుకున్నారు.
వారైతే ఇక బయటికి రాలేరు. కాస్త మెరుగ్గా ఉన్నవారు అంటే తమ జీవితాల్లో 1/3 లేదా అంతకంటే ఎక్కువ ఉన్నవారు అయితే మాత్రం ఈఎంఐలకే వెళ్తున్నారు. అత్యంత ఆందోళనకరమైన విషయం ఏమిటంటే నిస్సహాయంగా ఉన్నవారు కుటుంబం కోసం, భవిష్యత్తు కోసం అప్పు తీసుకుంటున్నారని అర్థమవుతుంది. కానీ లక్షలాది మధ్యతరగతి కుటుంబాలు, ముఖ్యంగా యువత, అవసరాల కోసం కాకుండా జీవనశైలి ఉత్పత్తుల కోసం రుణాలు తీసుకుంటున్నారు. దీనికంటే ప్రమాదకరమైనది మరొకటి లేదు. తాజా గణాంకాల ప్రకారం దాదాపు 40% స్మార్ట్ ఫోన్లు ఈఎంఐలపై కొనుగోలు చేస్తున్నారు. ఐఫోన్ల గురించి మాట్లాడుకుంటే 70% కంటే ఎక్కువ ఐఫోన్లు ఈఎంఐపై కొనుగోలు చేయబడుతున్నాయి. ఇంకా నేటి అన్ని ఫోర్ వీలర్స్ వాహనాలు అయితే అమ్మకాలలో దాదాపు 80% రుణంపైనే ఉన్నాయి. కోవిడ్కు ముందు ఇది 64% మాత్రమే ఉండేది. సరే, నువ్వు వాహనం కోసం లోన్ తీసుకున్నావు, అది తప్పనిసరి. నువ్వు ద్విచక్ర వాహనం మీద వెళితే రోడ్డు మీద గుంతల్లో పడిపోవచ్చుగా. కానీ కారు లోన్ మొత్తాన్ని చూడండి మీరు. గతంలో లోన్ మొత్తం 35% ఉండేది. ఇప్పుడు అది 85%కి పెరిగింది. అంటే గరిష్టంగా రుణం పొందవచ్చు. అంతేకాదు, నేడు 27% మంది అప్పులతో సెలవులకు వెళ్తున్నారు. ఈ ఆడంబరమైన వివాహాలు, ఈ సెలవులు, వీటి కోసం అప్పు తీసుకునేటప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు? కాబట్టి లక్షలాది మంది ప్రజలు తమ ప్రాథమిక అవసరాలను తీర్చుకోవడానికి రుణాలు తీసుకోవాల్సి వస్తుంది. ఇది అర్థం చేసుకోదగిందే. జీవనశైలి ఉత్పత్తులు, హోదా కోసం రుణాలు తీసుకుంటున్నారు కొంతమంది కొనుగోలుదారులు. అలాంటి వర్గం కూడా ఉంది. మీరు అలాంటి వారిలో ఒకరైతే జాగ్రత్తగా ఉండండి. అప్పు మీద ఇల్లు కొనడం, కారు కొనడం కూడా చూస్తూ ఉంటాం. కానీ మనం జీవించే విధానం అందరికీ చూపించాలి అనుకుంటే ఖచ్చితంగా అది విపత్తుకు దారితీస్తుంది. ఆల్రెడీ డేటా ఇప్పటికే ఈ నష్టాన్ని చూపిస్తుంది. నేడు భారతదేశ క్రెడిట్ కార్డ్ డిఫాల్ట్ అంటే బిల్లులు చెల్లించకుండా ఉన్న మొత్తం అప్పు రేట్లు 28% పైగా పెరిగాయి. భారతదేశంలో ఈ క్రెడిట్ కార్డ్ డిఫాల్ట్లు 6,500 క్రోర్స్ దాటాయి. 5 సంవత్సరాల క్రితం 2020లో ఈ సంఖ్య 1,100 కోట్లు ఉంది. ఈరోజు నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి మన దేశ ప్రజలకు దాదాపు 2.92 లక్షల కోట్ల రూపాయల క్రెడిట్ కార్డు అప్పు ఉంది. ఇంత అప్పును ప్రజలు ఎలా చెల్లిస్తారు? ఇష్టం వచ్చినట్టు కొనుగోళ్లు మరియు రుణాలు మీ ఆర్థిక ఆరోగ్యాన్ని పూర్తిగా నాశనం చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. అంటే నెలవారీ ఈఎంఐ అప్పుల భారం నేడు మధ్యతరగతి ప్రజలకు నిద్రను, సాధారణ జీవితాలను పాడు చేస్తుంది. ఈఎంఐలు మరియు అప్పుల ఒత్తిడి నిజమైన ఉత్పాదకత నష్టానికి కారణమవుతుందని ఆర్థిక సర్వే చెబుతుంది. మీరు ప్రభుత్వం మరియు ప్రజల యొక్క డేటాను చూడవచ్చు. ఆర్థిక ఒత్తిడి నేడు మానసిక ఒత్తిడికి ఒక కారణంగా మారింది. కాబట్టి మీరు చిన్నవారైతే దయచేసి ఈ అప్పుల ఉచ్చులో పడకండి. ఇంటి అప్పు కుటుంబాలకు ఉధృత మరియు ఒత్తిడిని కలిగిస్తుండగా, పెద్ద స్థాయిలో ఈ అప్పు దేశవ్యాప్తంగా అనేక వ్యాపారాలు మరియు ప్రభుత్వాలకు తలనొప్పిగా మారింది. ఇప్పుడు పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా, బిజినెస్ మ్యాన్స్ కూడా అప్పులపై మొగ్గు చూపుతున్నారు.
ఆ అప్పుల ద్వారా వాళ్ళు ఆ బిజినెస్ని స్టార్ట్ చేద్దామని చూస్తున్నారు. వారికి ఇలాంటి విషయాల్లో మంచి బృందాలు ఉన్నాయి. అవసరమైతే బ్యాంకులు మరియు ప్రభుత్వం కూడా వారి రుణాన్ని మాఫీ చేయడానికి మద్దతుగా ముందుకు వస్తున్నాయి. ఉదాహరణకు గత 5 సంవత్సరాలలో మాత్రమే ప్రభుత్వం 10 లక్షల కోట్లు విలువైన రుణాలను మాఫీ చేసింది తెలుసా? ఇవన్నీ కూడా ప్రభుత్వాలు పెద్ద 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 కార్పొరేట్ సంస్థల కోసం మాత్రమే చేస్తాయి. కానీ అవే ప్రభుత్వాల యొక్క రుణాన్ని ఎవరు రుణమాఫీ చేస్తారు? ప్రభుత్వాన్ని ఎవరు కాపాడతారు? రాష్ట్ర ప్రభుత్వాలతో ప్రారంభిద్దాం. నేడు చాలా రాష్ట్రాలు తమ రుణాలను నియంత్రించుకోవాల్సిన అవసరం ఉందని మరియు మెరుగైన ప్రణాళికను రూపొందించాల్సిన అవసరం ఉందని నిపుణులు భావిస్తున్నారు. రాష్ట్రాల ఆల్ ఇండియా సగటు రుణం నుండి GSDP నిష్పత్తి మీరు దాన్ని పరిశీలిస్తే అది 2014లో 22% ఉంది. కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు అది 2021లో 31%కి పెరిగింది. అది కాస్త 2025లో వచ్చేసరికి మరీ పెద్దగా ఏం తగ్గలేదు, కానీ ఇది 29% ఉంది. ఇప్పుడు 2015 మరియు 2025 మధ్య భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు మొత్తం బకాయి అప్పు 3 రెట్లు ఎక్కువ పెరిగింది. 2015లో ఇది 27 లక్షల కోట్లుగా ఉండగా ఇప్పుడు 2025లో అది 90 లక్షల కోట్లకు పెరిగింది. ఇది సిద్ధాంతపరంగా అయితే చెడ్డ విషయం ఏం కాదు. రాష్ట్రాలు ఈ డబ్బుని వృద్ధికి ఆజ్యం పోసేందుకు సామాజిక రంగంలో, విద్యలో, మౌలిక సదుపాయాల్లో పెట్టుబడి పెడితే అప్పుడు ఎటువంటి సమస్య ఉండదు. ఎందుకంటే ఈ డబ్బు చివరికి మెరుగైన పెట్టుబడుల ద్వారా రాష్ట్రాలకు తిరిగి వస్తుంది కాబట్టి. మన రాజకీయ నాయకులు రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యాన్ని నాశనం చేసే ప్రజాదరణ పొందిన పథకాలు, ఉచితాలు మరియు ఇతర విషయాలను ప్రకటించినప్పుడు ఈ సమస్య తలెత్తుతుంది. నేడు అధికంగా అప్పులు చేసే రాష్ట్రాలు ఉపయోగం లేని పథకాల కోసం ఇంకా అప్పుల్ని కూడబెట్టుకుంటున్నాయి. దీన్ని తొలగించడం అసాధ్యం. మీరు అరువు తెచ్చుకున్న డబ్బును సామాజిక మరియు ఆర్థిక సేవలు, మౌలిక సదుపాయాలు లేదా మానవ అభివృద్ధిలో పెట్టుబడి పెట్టనప్పుడు బదులుగా సాధారణ పరిపాలన, రుణ సేవలు అందించడం మరియు ప్రజాకర్షక పథకం లేదా ఉచితాలు వీటి కోసం చేసే అప్పులు, ఆ డబ్బు తిరిగి రాష్ట్రానికి రాకపోవచ్చు. రాష్ట్రం ఆదాయాన్ని ఉత్పత్తి చేయలేకపోతే, ఆదాయ ఉత్పత్తి బలహీనంగా ఉంటే అటువంటి రాష్ట్రాలు తమ అప్పులను తిరిగి చెల్లించలేవు. పాత అప్పులు తీర్చడానికి బెయిల్అవుట్ ప్యాకేజీ ఇవ్వాలని లేదా కొత్త రుణాలు తీసుకోవాలని వారు కేంద్ర ప్రభుత్వానికి చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు మీరు రోజువారీ అవసరాలకు, ప్రాథమిక అవసరాలకు రుణం తీసుకుంటే దానివల్ల లాభం లేనప్పుడు ఆ రుణాన్ని మీరు ఎలా తిరిగి చెల్లిస్తారు చెప్పండి? ఇదే విషయం జాతీయ ఆర్థిక వ్యవస్థకు కూడా చెల్లుతుంది. మొత్తం పొదుపులు వేగంగా తగ్గుతున్నాయి, గృహ అప్పులు పెరిగిపోతున్నాయి. దీనివల్ల ఆదాయ అసమానతలు కూడా పెరుగుతున్నాయి. అటువంటి సందర్భంలో భారత ఆర్థిక పరిస్థితి చూడ్డానికి ఉత్తమంగా కనిపించినా లోపల చూస్తే చాలా దిగాలుగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఖచ్చితంగా చెప్పాలంటే దాదాపు 4 ట్రిలియన్ల డాలర్ల జీడిపికి వ్యతిరేకంగా 2.3 ట్రిలియన్ల డాలర్ల అప్పు ఉన్నట్టు ఉంది.
కానీ భారత ప్రభుత్వ పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వాల కంటే మెరుగ్గా ఉంది. అప్పు జీడిపి నిష్పత్తి పెరిగింది, కానీ కోవిడ్ తర్వాత కోలుకోవడానికి ఈ అప్పు పెరగాల్సి ఉందని ఆర్థికవేత్తలు భావిస్తున్నారు. అయినప్పటికీ భారతదేశం కనీసం దాని లోటు తగ్గింపు ప్రణాళిక కట్టుబడి ఉందన్నమాట. కానీ ఇక్కడ ఒక ఆందోళనకరమైన విషయం ఉంది. భారతదేశం తన మూలధన వ్యయంలో చాలా మొత్తంలో పెట్టుబడి పెడుతుంది. అది అంత సమర్థవంతంగా రాబడిని ఇవ్వడం లేదు. అంటే అమలు విషయమే మన ప్రభుత్వానికి బలహీనతగా ఉంది. విజన్లో కాదు, కానీ అమలులో సమస్య ఉంది. నిపుణులు చెబుతున్నది ఏమిటంటే, మొత్తం మీద భారత ప్రభుత్వం తన రుణాలను ఎక్కువగా దేశీయ మార్కెట్ నుండి సేకరిస్తున్నదని అంటున్నారు. అందువల్ల దీనికి ఇతర పొరుగు దేశాలకు ఉన్నంత రుణభారం మన దేశానికి లేదు. అది శ్రీలంక అయినా, పాకిస్తాన్ అయినా, మాల్దీవులైనా. భారత ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులు వీటన్నిటికంటే మెరుగ్గా ఉన్నాయి. కానీ ఆర్థిక వ్యవస్థపై ఈ దృష్టి 2 సెకండ్ల పాటు మారితే ప్రతిదీ తప్పు కావచ్చు. మనం చాలా సున్నితమైన దశలో ఉన్నాము. అందుకే ఈరోజు ప్రభుత్వం అన్నీ మర్చిపోయి ఆర్థిక వ్యవస్థపై మాత్రమే దృష్టి పెట్టాలి. సంవత్సరాల ఆలస్యం అయింది, కానీ వేగవంతమైన ఆర్థిక పునరుద్ధరణ కోసం దేశాన్ని తిరిగి ట్రాక్లోకి తీసుకురావడం ఎంతైనా అవసరం ఉంది. ఇది చేయకపోతే గనక పెద్ద షాక్కి సిద్ధంగా ఉండాల్సిందే. మరియు ఇది ప్రపంచ రుణ షాక్ నుండి వస్తుంది. ప్రపంచంలో భారతదేశం ఒకటే కాదు, కాబట్టి రేపు ప్రపంచ రుణ పరిస్థితి చెత్తగా మారితే అప్పుడు దీని ప్రభావం భారతదేశంపై కూడా ఉంటుంది. కాబట్టి గ్లోబల్ డే పరిస్థితిని కూడా క్లుప్తంగా పరిశీలిద్దాం. 2020 కోవిడ్ మహమ్మారి తర్వాత రష్యా, ఉక్రెయిన్ మరియు ఇజ్రాయెల్, హమాస్ మధ్య యుద్ధాలు వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఒకదాని తర్వాత ఒకటి షాక్ గురైంది. కానీ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఇవన్నీ ఉన్నప్పటికీ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇప్పటికీ చాలా స్థిరంగా ఉంది. కానీ ట్రంప్ సుంకాల మధ్యలో ఇప్పుడు తప్పు చేయడానికి చాలా తక్కువ అవకాశం ఉంది. మొత్తం ప్రపంచం యొక్క రుణం మహమ్మారి కోవిడ్ రాకముందు స్థాయితో పోలిస్తే సుమారు 25% పెరిగింది. కోవిడ్ మహమ్మారి వచ్చిన సమయానికి అప్పు అప్పటికే చరిత్రలో అత్యధిక స్థాయిలో ఉండింది. కాబట్టి ఈ అప్పు ఇప్పటికీ ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై పెద్ద భారమే. ఆధునిక ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా 1970ల నుండి ఆర్థిక వృద్ధిని పెంచడానికి అప్పును ఒక ఖచ్చితమైన మార్గంగా చూస్తున్నారు. కాబట్టి ఆ అప్పు తీసుకోవడంలో తప్పులేదు, కానీ చివరికి ఈ అప్పును తిరిగి చెల్లించాలిగా. మీ జాతీయ ఆదాయం, ప్రపంచ ఆదాయం లేదా మీ వ్యక్తిగత ఆదాయం మీ అప్పుల ఖర్చుల కంటే వేగంగా పెరగనప్పుడు ఈ సమస్య తలెత్తుతుంది. కాబట్టి అది తగినంత వేగంగా పెరగనప్పుడు మీరు అప్పు చెల్లించలేరు. ఆపై మీరు మీ ఇంటిని అమ్మవలసి వస్తుంది. కానీ ప్రభుత్వాలు చేసేది పన్నులు పెంచడం. కానీ పన్నులు పెంచడం వల్ల వినియోగం తగ్గుతుంది. వినియోగం తగ్గడం వల్ల ఆర్థిక వ్యవస్థ పతనానికి దారితీస్తుంది. ఈ విషయంలో అధిక అప్పులు పెరిగిపోతూ ఉంటే ప్రపంచవ్యాప్తంగా అప్పు తిరిగి చెల్లించడానికి చివరికి పన్నులు పెంచాల్సి ఉంటుంది. పన్నులు పెంచడం ఎప్పుడూ మంచి ఆలోచన కాదు, ఎందుకంటే దానివల్ల ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే అవకాశం చాలా ఎక్కువ.
మనం ఈరోజు ఆ అంచున నిలబడి ఉన్నాం. అందుకే మన ప్రపంచం కథ ఎప్పుడైనా మారవచ్చు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో అప్పులపై కొంచెం ఎక్కువగా ఆధారపడి ఉన్నాయి. సగటున మనము సంవత్సరానికి జీడిపిలో 6% చొప్పున మనం మన అప్పులను పెంచుతున్నాము. ఇంత వేగంగా అప్పులు పేరుకుపోవడం ద్వారా ఎప్పుడైనా సరే ఈ అప్పులు మనల్ని ప్రమాదంలో నెట్టివేస్తుంది. ఈ 15 సంవత్సరాల ట్రెండ్ ఇప్పుడు ఎప్పుడైనా ఆర్థిక సంక్షోభంగా మారే అవకాశం 50-50 ఉంది. అందుకే వారెన్ బఫెట్ లాంటి అనుభవజ్ఞులైన పెట్టుబడిదారులు మార్కెట్ నుండి తమ డబ్బును ఉపసంహరించుకుంటున్నారు. నగదు ఆదా చేయడం మరియు క్రాష్ కోసం సిద్ధం కావడం. అప్పు అనేది వాస్తవానికి వాయిదా వేసిన పన్నుల రూపం అని మనం అర్థం చేసుకోవాలి. దీని అర్థం నేటి పన్ను చెల్లింపుదారులకు బదులుగా రేపటి పన్ను చెల్లింపుదారులు ఆ భారాన్ని భరించాల్సి ఉంటుందన్నమాట. మరియు ఆర్థిక వృద్ధి ఆగి ఉన్నప్పుడు వడ్డీ ఖర్చులు పెరుగుతాయి మరియు ఆ వాయిదా వేసిన పన్ను తప్పించుకోలేని భారంగా మారుతుంది. ఈరోజు ప్రపంచం ఎదుర్కొంటున్న పరిస్థితి ఇది అన్నమాట. నేటి ప్రపంచ సమన్వయంతో కూడిన పారదర్శకమైన మరియు సమానమైన రుణ పునర్నిర్మాణ చట్రాన్ని సృష్టించాల్సిన అవసరం ఉంది. గృహాలలో మాదిరిగానే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో రుణాలు వినియోగం కోసం కాకుండా ఆస్తుల సృష్టి కోసం ఉంచుకోవాలి. ఇప్పుడు IMF, ప్రపంచ బ్యాంకు వంటి ప్రపంచ సంస్థలు కూడా తమను తాము తిరిగి ఆవిష్కరించుకోవాలి. వారి ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే సహాయ నిధులుగా ఇచ్చే సంస్థలుగా మారిపోయాయి. ఇప్పుడు పాకిస్తాన్, నీకు డబ్బు కొరత ఉందా, ఇదిగో తీసుకో $1 బిలియన్ US డాలర్లు అని చెప్పి ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఇలా ఇచ్చుకుంటూ పోతే ఇక ముందు వారు దీర్ఘకాలిక స్థిరీకరణ భాగస్వాములుగా మారవలసి ఉంటుంది. నేటి ప్రపంచ నాయకుల అతిపెద్ద పరీక్ష ఏమిటంటే వారు రాజకీయ సౌకర్యం కంటే ఆర్థిక వాస్తవికతను ముందుంచుతారా లేదా అనేదే. ప్రపంచం ప్రస్తుతం దాని ఆర్థిక క్రమశిక్షణపై దృష్టి పెట్టకపోతే తదుపరి ప్రపంచ సంక్షోభం మహమ్మారితో లేదా వాణిజ్య యుద్ధంతో కాదు, పేరుకుపోయిన అప్పులతో ప్రారంభమవుతుంది. గుర్తుంచుకోండి, ఈరోజు మనం కూర్చున్నదే అప్పు అనే బెలూన్ మీద. ఇది ఎప్పుడైనా పేలవచ్చు. ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఖర్చు చేస్తుందని బీహార్ ఎన్నికలను చూస్తే తెలుస్తుంది. బ్యాంకులో డబ్బు ఉన్నా లేకపోయినా కుర్చీని కాపాడుకోవడానికి ఉచిత పథకాలని ఇస్తూనే ఉంటారు. మహా అయితే ఏం జరుగుతుంది? ఎన్నికల్లో ఓడిపోతారు, అంతకుమించి ఏమీ లేదు. కానీ మీరు అప్పుల్లో కూరుకుపోతే మీ సిబిల్ స్కోరు, పేరు, ఇల్లు అన్నీ పోతాయి. కాబట్టి దీపావళికి దివాలా తీయకండి, ఓపికగా పనులు నిర్వహించండి. మీ క్రెడిట్ కార్డుల మీద వస్తువులు కొనకండి. మీ క్రెడిట్ కార్డును ఎక్కడో సురక్షితంగా ఉంచండి మరియు అవసరమైనప్పుడు మాత్రమే దాన్ని ఉపయోగించండి. ముందుగా మీ అత్యవసర నిధిని నిర్మించుకోండి. తర్వాత మీ బీమా కవరేజ్ని తనిఖీ చేయండి. బీమాపై GSTని తొలగించడం ద్వారా ప్రభుత్వం ఒక మంచి పని చేసింది. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని మరియు వారి భవిష్యత్తును సురక్షితంగా చేసుకోండి. దీపావళిని సంతోషంగా, సురక్షితంగా మరియు వివేకవంతంగా జరుపుకోండి. ఇలాంటి విషయాల్ని మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే Mr Mask ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి.
జై హింద్, జై భారత్.